ఈ కార్యక్రమాన్ని సమర్పిస్తున్న వారు the PMC trust.
నమస్కారం, PSSM సమాచారానికి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. నిజామాబాద్ జిల్లా నికాల్పూర్లో ఘనంగా ఇంటింటికి ధ్యానం, గడప గడపకి ధ్యానం 41 రోజుల విజయోత్సవ వేడుకలు. నెల్లూరు జిల్లా పడారుపల్లి గ్రామంలో ఉత్సాహంగా అహింసాయుత శాకాహార సద్భావన ర్యాలీ. ప్రకాశం జిల్లా కంబంలోని శ్రీ శ్రీ సీతారామ పిరమిడ్ ధ్యాన మందిరంలో అద్భుతంగా వన్డే వర్క్షాప్. గుంటూరులోని మైత్రేయ బుద్ధ పిరమిడ్ ధ్యాన మందిరంలో విజయవంతంగా ఒకరోజు ధ్యాన శిక్షణ కార్యక్రమం. హైదరాబాద్ ఎల్బీ నగర్లో ఘనంగా మహాకరుణ శాకాహార ర్యాలీ. కోనసీమ జిల్లా అంగరపడమర కండ్రికా గ్రామంలోని శ్రీ కన్వ మహర్షి పిరమిడ్ ధ్యాన మందిరంలో ఒకరోజు ఆత్మజ్ఞాన శిక్షణ కార్యక్రమం. ఇక వివరాల్లోకి వెళ్తే, నెల్లూరు జిల్లా కావలిలోని శ్రీ సత్యసాయి పిరమిడ్ ధ్యాన కేంద్రంలో శాకాహార ప్రచార ర్యాలీ, ధ్యాన జ్ఞాన కార్యక్రమాలను ఘనంగా నిర్వహించారు ధ్యాన కేంద్ర నిర్వాహకులు. ఈ కార్యక్రమంలో సీనియర్ పిరమిడ్ మాస్టర్ కృష్ణారెడ్డి పాల్గొని ధ్యానులకు అద్భుతమైన ఆత్మజ్ఞానాన్ని అందించారు. అంతకుముందు గ్రామంలో ధ్యాన శాకాహార ప్రచార ర్యాలీ ఉత్సాహంగా నిర్వహించారు పిరమిడ్ మాస్టర్లు. ఈ సందర్భంగా శాకాహార ప్రాముఖ్యం తెలిపే ప్లకార్డులను ప్రదర్శిస్తూ నినాదాలు చేస్తూ శాకాహార ప్రాముఖ్యత గురించి ప్రజల్లో చక్కటి అవగాహన కల్పించారు. పిరమిడ్ మాస్టర్ మాధవరావు నిర్వహణలో ఈ కార్యక్రమం అద్భుతంగా జరిగింది. ఇందులో అధిక సంఖ్యలో ధ్యానులు పాల్గొన్నారు.
ఏ జీవిని చంపే హక్కు ఎవరికీ లేదు. ఏ జీవిని చంపే హక్కు ఎవరికీ లేదు. ఏ జీవిని చంపే హక్కు ఎవరికీ లేదు. ప్రాణం పోసే శక్తి లేని మనకు ప్రాణం తీసే హక్కు లేదు. ప్రాణం పోసే శక్తి లేని.
ప్రకాశం జిల్లా కంబంలోని శ్రీ శ్రీ సీతారామ పిరమిడ్ ధ్యాన మందిరంలో వన్డే వర్క్షాప్ అద్భుతంగా నిర్వహించారు పిరమిడ్ మాస్టర్లు. ఈ కార్యక్రమానికి జ్ఞానదాతగా సీనియర్ పిరమిడ్ మాస్టర్లు ఓయు రాము, అర్చనా దంపతులు విచ్చేసి ధ్యానులకు ధ్యాన విశిష్టత గురించి చక్కగా తెలియజేశారు. మన ఆలోచనలు, మాటలను ఎప్పుడు గమనిస్తూ ఉండాలని సూచించారు. 4 రకాల కర్మలను అందరికీ అర్థమయ్యే విధంగా వివరించి ధ్యానులకు అద్భుతమైన ఆత్మజ్ఞానాన్ని అందించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. ఈ కార్యక్రమంలో పిరమిడ్ మాస్టర్లు Krishnamohan, Balagangadhar, are Satish, are Anil, Narsa Reddy 100 మందికి పైగా ధ్యానులు పాల్గొన్నారు.
కానీ ఉద్దేశం ఏముంది చెప్పండి? దీన్ని మీ బట్టి మీకు ఏం చెప్పదలుచుకున్నా అంటే, కనిపిస్తున్న మంచంతా కరెక్ట్ కాదు, అలాగే కనిపిస్తున్న చెడు కూడా చెడు కాదు. దాని వెనుక ఉద్దేశం ఏమిటి చాలా ఇంపార్టెంట్. ఇప్పటి నుంచి మీ ఆలోచనలు జాగ్రత్తగా గమనించండి, మీ మాటల్ని జాగ్రత్త. మిమ్మల్ని మీరు ఒకరిని ఉద్దేశించి బాధ పెట్టాలని మాట్లాడుతున్నారా?
కానీ కర్మలు 4 రకాలు. కర్మలు చెప్పండి: శారీరకము, మానసికము, ఉద్దేశకము, స్పిరిచువల్. ఇన్ని రకాలుగా మీరు కర్మలు మూటగట్టుకుంటాం. ఒకంత నుంచి డబ్బు లాక్కుంటేనే కర్మ మంచి చెడు కర్మ కాదు. ఈడ ఈడ కూర్చొని మా పక్కింటున్నాడు చచ్చిపోవాలి చచ్చిపోవాలి, వాడు నాశనం అవ్వాలని పొద్దుగాల నుంచి రోజు ఒక 20-30 సార్లు అనుకోండి, ఖచ్చితంగా మీ ఆలోచన శక్తి వాళ్ళ ఇంటిలో సమస్యలు సృష్టిస్తుంది. ఆలోచనలకు అనంతమైన శక్తి ఉంటుంది. పెద్దోళ్ళ నుంచి ఆశీర్వాదం తీసుకుంటాం కదా, ఎందుకు? వాళ్ళ ఆలోచనలకు ఆ శక్తి ఉంటుంది. ఏముంటుంది? మనం వాళ్ళకు ముందర పోయి కాళ్ళు మొక్కినప్పుడు ఏమని చెప్తాం?
గుంటూరులోని మైత్రేయ బుద్ధ పిరమిడ్ ధ్యాన మందిరంలో ఒకరోజు ధ్యాన శిక్షణ కార్యక్రమం అద్భుతంగా నిర్వహించారు ధ్యాన మందిరం నిర్వాహకులు. ఈ కార్యక్రమంలో Rams Blue Pyramid founder Allah Bakshu, PMC managing director Anand, PMC executive director Balakrishna పాల్గొని జ్ఞాన సందేశాలు ఇచ్చారు. అనేక ఆధ్యాత్మిక అంశాలను వివరించి ధ్యానులకు చక్కటి జ్ఞానాన్ని అందించారు. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో ధ్యానులు పాల్గొని జ్ఞానదాతల సందేశాలను ఎంతో శ్రద్ధగా ఆలకించారు.
పైతలాల్లోకి వెళితే రావాలనిపించదు, ఎందుకు రావాలనిపిస్తూ ఉంటుంది. కొన్ని వందల సంవత్సరాలు అక్కడే ఉండిపోతారు. మీరు దీనికి సంబంధించిన సబ్జెక్ట్ మీకు ఓషో వజ్రఛేదిక అనే దాంట్లో మీకు దొరుకుతుంది. అట్లాగే ఇంకోటి అద్భుతాన్ని అన్వేషిద్దాం ముందు బుక్ ఒకటి ఉండాలి, దాన్ని అద్భుతాన్ని అన్వేషిద్దాము దానికి ముందు బుక్ ఒకటి ఉంది. అంటే రెండు బుక్కులు విడగొట్టారు దాన్ని. రెండోది అద్భుతాన్ని అన్వేషిద్దాం, దాని ముందు బుక్ ఏదో ఒకటి ఉంది సాధనా రహస్యాలు, దాంట్లో కూడా మీకు దొరుకుతుంది ఈ సబ్జెక్టు. ఓకే, అదొకటి. తర్వాత మరి
పురుషులు శక్తివంతంగా ఉంటే ఆ పురుషుల్లో ప్రేమ తక్కువగా ఉంటుంది. పురుషుల్లో ప్రేమ ఎక్కువగా ఉంటే శక్తి అనేది కొంచెం తక్కువ మనం గమనిస్తాం, సౌమ్యులుగా ఉంటారు. కానీ స్త్రీమూర్తులు ఎంత శక్తివంతులో అంత ప్రేమమూర్తులు, ఎంత ప్రేమమూర్తులో అంత శక్తివంతులు. నాకు ఆ టాపిక్ గుర్తొచ్చింది. నిజంగా ఆ రోజు రామ్తానే నాతో రాయించాడేమనుకుంటాను. ఎగ్జాక్ట్లీ ఆ అధ్యాయం హెడ్డింగ్ పెట్టేసి స్త్రీమూర్తి గురించి రాసుకుంటూ వచ్చానండి. ఆమె ప్రేమ ఎలా ఉంటుంది, ఆమె కరుణ ఎలా ఉంటుంది, ఆమె ఏ సీల్లో ఉంటుంది, పురుషుడు ఎక్కడ ఉంటాడు, అసలు స్త్రీ పురుషుల సంగమం ఎందుకు, గర్భధారణ ఎందుకు జరుగుతుంది, మొత్తం రాసుకొని అప్పటికప్పుడు ఇంగ్లీష్లో, అప్పటికప్పుడు ఇంగ్లీష్ కాదు తెలుగులో ఇంగ్లీష్ సెంటెన్స్ కింద తెలుగులో అప్పటికప్పుడు తెలుగులో రాసి పంపించడం జరిగింది.
పిఎస్ఎస్ఎం ఆధ్వర్యంలో ప్రకాశం జిల్లా ఒంగోలులోని పత్రిజీ పిరమిడ్ కేర్ సెంటర్లో ధ్యాన ఆత్మజ్ఞాన సందేశ కార్యక్రమాలను అద్భుతంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో జ్ఞానదాతగా senior pyramid master Nannuri Vasanthi పాల్గొని ధ్యానులకు అద్భుతమైన ఆత్మజ్ఞానాన్ని అందించారు. భగవద్గీత శ్లోకాలను వివరించి వాటి అర్థాలను తెలియజేసి ధ్యానులకు భగవద్గీత జ్ఞానాన్ని అందించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు.
మైత్రః కరుణ ఏవచ నిర్మమో నిరహంకారః సమదుఃఖ సుఖ క్షమి సంతుష్ట సతతం యోగి యథాత్మా దృఢ నిశ్చయః మయ్యర్పిత మనోబుద్ధి ఏమో భక్త ప్రియ సమః యోమద్భక్త ప్రియ సమః. అద్వేష్ట సర్వభూతానాం, ఏ ప్రాణిని ద్వేషించని వాడు. మైత్రః కరుణ ఏవచ, మైత్రి కరుణ కలిగినవాడు. నిర్మమో నిరహంకారః అంటే మమకారము అహంకారము ఏవి లేనివాడు. సమ దుఃఖ సుఖ క్షమి అంటే దుఃఖాన్ని సుఖాన్ని సమంగా తీసుకోగలిగిన వాడు. సంతుష్ట సతతం యోగి, ఎప్పుడు కూడా సంతుష్టంగా ఉండేవాడు, అంటే ఎప్పుడు తృప్తిగా ఉండేవాడు, యోగిగా ఉండేవాడు. యథాత్మ దృఢ నిశ్చయ, దృఢమైనటువంటి నిశ్చయం కలిగి మనోబుద్ధులను ఎవరైతే నాకు అర్పిస్తారో అటువంటి భక్తులు నాకు ఇష్టలు అని చెప్పేసి శ్రీకృష్ణ పరమాత్మ భగవద్గీతలో తెలియజేశారు. మరి మనం అట్లా ఉండాలా వద్దా? అట్లా ఉంటేనే కదా ఇష్టపడేది. అంటే ఏ ప్రాణిని మనము ద్వేషించకూడదు, అన్నిటి పట్ల మైత్రి కరుణ కలిగి ఉండాలి. ఒక మానవులే కాదు.
పిఎస్ఎస్ఎం మంచిర్యాల ఆధ్వర్యంలో మంచిర్యాల రామ్నగర్లోని పిరమిడ్ మాస్టర్లు కలికి రాణి చంద్రమౌళి నివాసంలో అలాగే లక్షెట్పేట గ్రామాల్లో ధ్యాన శిక్షణ తరగతులు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో సీనియర్ పిరమిడ్ మాస్టర్లు పాల్గొని ధ్యానులకు ధ్యాన సాధన గురించి చక్కటి అవగాహన కల్పించారు. ధ్యానం విశిష్టత, ధ్యానం చేయు పద్ధతి, ధ్యానంతో చేకూరు ప్రయోజనాలను వివరించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు.
నిన్న మొన్న జరిగిన అన్ని కూడా మనకు ఎలా అయితే డిస్ప్లే అవుతాయో, ఇప్పుడు ఎప్పుడో చూసిన మూవీ ఇప్పుడు మనం మనోనేత్రం ఈజీగా చూడగలుగుతాం. ఆ క్యారెక్టర్స్ మొత్తం ఆ ఫిగర్స్తో సహా వస్తాం. ఈ మనోనేత్రం అనేది చాలా పవర్ఫుల్. ఈ భావన క్షేత్రము ఈ మనోనేత్రం మీద చాలా ఎక్స్పెరిమెంట్ చేస్తుంది. మనం ఏదైతే భావిస్తామో అది జరుగుతుంది. అది ఎలా జరిగిందంటే ఈ భావన తెలియకుండానే మనం సరికాని భావనను ప్రజెంటేషన్ చేస్తున్నాం నిత్య జీవితంలో. పొద్దు నుంచి రాత్రి వరకు మనము నెగిటివ్ ఎనర్జీస్ని మనమే క్రియేట్ చేసుకొని అయ్యో ఈ ప్రాబ్లం మనకే వచ్చిందని మనం అది తెలియలేకపోతుంది. అంటే ఎక్కడ వస్తుంది? ఈ భావనలు ఎలా ఉంటే నీ భవిత అలా ఉంటుంది.
ఆలోచన శక్తి, ఈ భావన క్షేత్రము, ఈ మనోనేత్రం. ఈ మనోనేత్రంలో మనం ఏం చేస్తాము, ఒక పలక ఊహించుకున్న తర్వాత ఏం చేస్తామో అదంతా సబ్ కాన్షియస్ మైండ్లో ఫీడ్ అయిపోతుంది. ఆ ఫీడ్ ఏం చేస్తుంది, దానికి గైడెన్స్ ఎక్కడికి ఇచ్చారు, ఎక్కడికి వెళ్ళాము అని చెప్పి మనం ఇచ్చాము ఇన్స్ట్రక్షన్. ఎప్పుడైతే సైలెంట్ అయిపోతామో ఆ 2 hours 1 hour కూర్చోవాలి కంపల్సరీ. అప్పుడు సైలెంట్ కాదు, మళ్ళీ ఏమి ఇన్స్ట్రక్షన్ ఉండవు. ఎప్పుడైతే ఇన్స్ట్రక్షన్ ఇచ్చామో అయిపోయింది. ఈ ఇన్స్ట్రక్షన్ ప్రకారం దాన్ని ఫాలో అవుతుంది. ఆ ప్రయాణం స్టార్ట్ అయ్యి అక్కడికి వెళ్ళిపోతుంది. ఎక్కడికి నువ్వు ఎక్కడైతే ఈ భూమి మీదకి రావడానికి ముందు ఎక్కడ మూల చైతన్యం ఉన్నావో ఆ కనెక్ట్ అయిపోయి నీ బాడీలో ప్రాసెస్ జరుగుతుంది. మీకేం జరిగింది ప్రాసెస్?
పిఎస్ఎస్ఎం ధర్మవరం ఆధ్వర్యంలో సత్యసాయి జిల్లా ధర్మవరం మండలం సంజయ్ నగర్లోని స్వధర్మ పిరమిడ్ ధ్యాన మందిరంలో 3 గంటల మౌన ధ్యానం అద్భుతంగా నిర్వహించారు. ఈ సందర్భంగా సీనియర్ పిరమిడ్ మాస్టర్ నగేష్ ధ్యానులకు జ్ఞానబోధ చేశారు. మోక్షం పొందడానికి మనసుని ఏ విధంగా ఉపయోగించాలి అనే విషయం గురించి అందరికీ అర్థమయ్యే విధంగా వివరించి చక్కటి జ్ఞానాన్ని అందించారు. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో ధ్యానులు పాల్గొన్నారు.
కోరిక లేకుండా గుడికి వెళ్ళిన వాళ్ళు ఇంతవరకు లేరు. ఇప్పుడు చేయెత్తమంటే ఎవరు ఎత్తలేదు. అర్థమైంది మీకు? మీరున్నారు మేడం, సూపర్. ఆ మేడం క్లాస్ కొట్టండి ఒకసారి. కోరిక కోరకుండా సుఖంగా ఉన్నప్పుడు, సంతోషంగా ఉన్నప్పుడు మీరు దేవుని దగ్గరికి పోయి ఎప్పుడన్నా మొరపెట్టుకున్నారా? తండ్రి నేను ప్రశాంతంగా ఉన్నాను, సంతోషంగా ఉన్నా, నాకు ఇది చాలు అని వేడుకున్నారా? ఆ మేడంకు మినహాయింపు లేను, ఆ మేడం వదిలేసాను. మీరు చెప్పండి, వేడుకున్నారు ఎవరన్నా మీరు? అలా ఎప్పుడైతే మీరు వేడుకోగలరో మీరు నిజంగా మనస్ఫూర్తిగా, అప్పుడు మీకు ముక్తున్నట్టే ఇంకా అయిపోయింది. ఇంకా మిగతా ఏం లేవు అక్కడ. దీన్ని కొట్టాలి క్లాస్ మీరు. అడ్డదాన్ని కొట్టమను, ఎందుకంటే చేతులు నొప్పిస్తాయేమో, నొప్పి మళ్ళీ అది కాదు చెప్పేది. అందుకు మనం కోరే కోరిక కూడా స్వార్థంగానే ఉంటుంది. ఆ స్వార్థం ఎవరికి ఉపయోగపడుతుంది? మనకు మాత్రమే. నీ కొరకు, నీ స్వార్థం కొరకు వాడేది, నువ్వు ఉపయోగించుకునేది నీ స్వార్థానికి, అంటే దాన్ని అంటే అవసరానికి ఉపయోగించుకునే దాని కొరకు నువ్వు కోరిక కోరుకొని అది తండ్రి నన్ను తీసుకెళ్ళు అంటే ఎలా తీసుకెళ్తాడు? 50 రూపాయల టెంకాయకి నువ్వు కనీసం 10,000 రూపాయలు కోరిక కోరుతా లేదా? మినిమం తక్కువ అంటే.
పిఎస్ఎస్ఎం నిజామాబాద్ జిల్లా ఆధ్వర్యంలో నిజామాబాద్ జిల్లా నికాల్పూర్లో ఇంటింటికి ధ్యానము, గడప గడపకి ధ్యానము 41 రోజుల విజయోత్సవ వేడుకలు, శాకాహార ర్యాలీ, ధ్యాన జ్ఞాన కార్యక్రమాలు ఘనంగా నిర్వహించారు. ఈ ధ్యాన జ్ఞాన కార్యక్రమానికి జ్ఞానదాతగా హిమాలయ యోగి శ్రీ శ్రీ స్వామి స్థిత ప్రజ్ఞానంద సరస్వతి విచ్చేసి జ్ఞాన సందేశాన్ని ఇచ్చారు. బ్రహ్మర్షి పితామహ పత్రిజీ బోధించిన ధ్యానం ప్రతి ఒక్కరూ ఆచరించి జ్ఞానం పొందాలని సూచించారు. మరో ఆత్మీయ విశిష్ట అతిథిగా విచ్చేసిన నందిపేట కేదారేశ్వర ఆశ్రమ వ్యవస్థాపకులు రాములు మహారాజ్ మాట్లాడుతూ జీవహింస మహాపాపమని, ఏ జీవిని చంపరాదని, ప్రతి ఒక్కరూ శాకాహారులుగా మారాలని పిలుపునిచ్చారు. అంతకుముందు గ్రామంలో శాకాహార ర్యాలీని అద్భుతంగా నిర్వహించి శాకాహార విశిష్టత గురించి ప్రజలకు చక్కటి అవగాహన కల్పించారు పిరమిడ్ మాస్టర్లు. ఈ కార్యక్రమంలో ఆత్మీయ అతిథిగా నందిపేట ఎస్ఐ చిరంజీవి, అలాగే పిఎస్ఎస్ఎం నిజామాబాద్ జిల్లా అధ్యక్షులు అడ్వకేట్ సాయికృష్ణారెడ్డి, గ్రామ అభివృద్ధి కమిటీ అధ్యక్షులు సుభాష్, 1500 మందికి పైగా ధ్యానులు పాల్గొన్నారు.
వనమాలే మురళీధారే గోవర్ధన గిరివరధారే, వనమాలే మురళీధారే గోవర్ధన గిరివరధారే, నిత నిత కర మాతన చోరి గోపి మనహారే, నిత నిత కర మాతన చోరి గోపి మనహారే, హరి సుందర నంద ముకుంద హరి నారాయణ హరి ఓం, హరి సుందర నంద ముకుంద.
నికాల్పూర్ గ్రామ దేవతలందరికీ, ఇక్కడికి వచ్చిన ధ్యానయోగులందరికీ, ఇక్కడికి వచ్చిన ధ్యానయోగులందరికీ, నిజామాబాద్ ధ్యానయోగులందరికీ, ధ్యాన జగత్కి, శాకాహార జగత్కి, పిరమిడ్ జగత్కి, పితామహ పత్రిజీకి, పితామహ పత్రిజీకి, పితామహ పత్రిజీకి, ధ్యాన జగత్కి.
PSSM Wanaparthy జిల్లా అధ్యక్షుడు రాధాకృష్ణారెడ్డి, ఉపాధ్యక్షురాలు స్వర్ణలతారెడ్డిల ఆధ్వర్యంలో వనపర్తి జిల్లా మర్రికుంటలోని పిరమిడ్ మాస్టర్ అల్వేలమ్మ నివాసంలో మౌన ధ్యాన కార్యక్రమం అద్భుతంగా జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ధ్యానులకు ధ్యాన సాధన గురించి చక్కటి అవగాహన కల్పించారు పిరమిడ్ మాస్టర్లు రాధాకృష్ణారెడ్డి, స్వర్ణలతారెడ్డిలు. ప్రతి ఒక్కరూ నిరంతరం ధ్యానం చేయాలని సూచించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. ఈ కార్యక్రమంలో 30 మందికి పైగా కొత్త ధ్యానులు పాల్గొన్నారు. 365 రోజుల ధ్యాన జగత్, శాకాహార జగత్, పిరమిడ్ జగత్తులో భాగంగా హైదరాబాద్ ఎల్బీ నగర్లో మహాకరుణ శాకాహార ర్యాలీ ఘనంగా నిర్వహించారు పిరమిడ్ మాస్టర్లు. ఎల్బీ నగర్లోని శ్రీ నిర్మలా పిరమిడ్ ధ్యాన మందిరం నుంచి శాకాహార ర్యాలీని ఉత్సాహంగా ప్రారంభించారు పిరమిడ్ మాస్టర్లు. అనంతరం వీధుల గుండా తిరుగుతూ ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా శాకాహార ప్రాముఖ్యతను తెలిపే ప్లకార్డులను ప్రదర్శించి శాకాహార విశిష్టత గురించి ప్రజలకు అవగాహన కల్పించారు. జీవహింస మహాపాపం, ఏ జీవి చంపే హక్కు ఎవరికి లేదు, ఓ మనిషి మేలుకో, మాంసం మానుకో అంటూ నినాదాలు చేస్తూ ఉత్సాహంగా ర్యాలీ నిర్వహించారు. అనంతరం సామూహిక ధ్యాన సాధన చేశారు.
తూర్పుగోదావరి జిల్లా తాళ్లరేవులో ధ్యాన శిక్షణ ఆత్మజ్ఞాన సందేశ కార్యక్రమాలను అద్భుతంగా నిర్వహించారు పిరమిడ్ మాస్టర్లు. ఈ కార్యక్రమంలో senior pyramid master TSR Murthy పాల్గొని ధ్యానులకు ధ్యాన సాధన గురించి చక్కటి అవగాహన కల్పించారు. ధ్యానంతో సంపూర్ణ ఆరోగ్యం, మనశ్శాంతి చేకూరుతుందని తెలియజేశారు. ప్రతి ఒక్కరూ ప్రతిరోజు ధ్యాన సాధన చేయాలని సూచించారు. అనంతరం జ్ఞానదాత టిఎస్ఆర్ మూర్తిని ఘనంగా సన్మానించారు కార్యక్రమ నిర్వాహకులు.
శుద్ధి చేసి మళ్ళీ బ్లడ్ మొత్తం బయట లోపలికి ఎక్కియాలి. అలా వారానికి 2 సార్లు చేయాల్సి వస్తుంటుంది. అలాగే నెలకు 1-2 సార్లు ఉంటాయి. అంటే రకరకాల దాని సివియారిటీని బట్టి ఉంటుంది. ఆ క్రియేటిన్ లెవెల్ కొంతమందికి 10, 11 కూడా పోయి ఉంటుంది. వాళ్ళకి అసలు దాని గురించి ఏమీ తెలియదు, కిడ్నీస్ పోతాయని తెలియదు. అది పెయిన్ కిల్లర్స్ పోయి హాస్పిటల్ పోయి నాకు 2 పెయిన్ కిల్లర్స్ అని చెప్పి వేసుకుంటాం, నా మోకాళ్ళ నొప్పులు అని వేసుకుంటూ ఉంటారు వాళ్ళే. కాబట్టి ఇలాగ మనిషి తెలిసి తెలియకుండా మందులు వాడి వాడి విషాలను మింగి మరి నరకప్రాయం చేసుకుంటున్నాడు జీవితాన్ని. కాబట్టి మనము ధ్యానులుగా మనకు అందుకే పత్రిసారి ఏం చేయమన్నాడు, నో డాక్టర్ నో మెడిసిన్, ఏ డాక్టర్ దగ్గరికి వెళ్ళకూడదు, ఏ మందులు వాడకూడదు, ఎప్పుడు ఎమర్జెన్సీ ఎప్పుడు.
నిజామాబాద్ జిల్లా పత్రిజీ జన్మస్థల్ బోధన్లో అమావాస్య ధ్యానం ఘనంగా నిర్వహించారు పిరమిడ్ మాస్టర్లు. ఈ కార్యక్రమంలో జ్ఞానదాతగా సీనియర్ పిరమిడ్ మాస్టర్ సాయన్న పాల్గొని ధ్యానులకు అద్భుతమైన ఆత్మజ్ఞానాన్ని అందించారు. ధ్యానం విశిష్టత, లాభాల గురించి వివరించారు. అలాగే బ్రహ్మర్షి పితామహ పత్రిజీ బోధనలు చక్కగా తెలియజేశారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. ఈ కార్యక్రమంలో 300 మందికి పైగా ధ్యానులు పాల్గొని ఎంతో శ్రద్ధగా ధ్యాన సాధన చేశారు.
మరి మనమందరం ఇలా ఎంతో మహా పుణ్యాత్ములము. ఇటువంటి కార్యక్రమము ఎవరో చేస్తారని మనము ఎంతో ఆలోచించి ఇక్కడికి వచ్చినాము. పత్రిజీ మాస్టర్ ద్వారా మనకు ప్రతి ఆదివారము హ్యాపీ సండే అని ఆదివారం కూడా అమాస పున్నం కాదు. అంటే దీన్ని దేవదేవుని చింతించు దినము దినము అన్నాడు. దేవదేవుడు అంటే దేవుళ్ళ.
అంబేద్కర్ కోనసీమ జిల్లా అంగర పడమర కండ్రిక గ్రామంలోని శ్రీ కన్వ మహర్షి పిరమిడ్ ధ్యాన మందిరంలో ఒకరోజు ఆత్మజ్ఞాన శిక్షణ కార్యక్రమం అద్భుతంగా జరిగింది. ఈ సందర్భంగా సీనియర్ పిరమిడ్ మాస్టర్ రామకృష్ణ ధ్యానులకు ధ్యాన సాధన గురించి చక్కటి అవగాహన కల్పించారు. తన ధ్యాన అనుభవాలను వివరించి ధ్యానులకు ఆత్మజ్ఞానాన్ని అందించారు. అనంతరం ధ్యానులు తమ ధ్యాన అనుభవాలను తెలియజేశారు. ఈ కార్యక్రమంలో 150 మందికి పైగా ధ్యానులు పాల్గొన్నారు.
PSSM ఆధ్వర్యంలో నెల్లూరు జిల్లా వింజమూరులోని శ్రీ శ్రీనివాస సుభాష్ పత్రిజీ మెర్కాబా పిరమిడ్లో అమావాస్య సామూహిక ధ్యానం శాకాహార ర్యాలీ కార్యక్రమాలను అద్భుతంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో సీనియర్ పిరమిడ్ మాస్టర్లు పాల్గొని ధ్యానులకు చక్కటి ఆత్మజ్ఞానాన్ని అందించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. ఆ తర్వాత పిరమిడ్ మాస్టర్ రవణమ్మ కూతురు పెళ్లి రోజు వేడుకలను నిర్వహించారు. అనంతరం గ్రామంలో శాకాహార ర్యాలీ ఉత్సాహంగా నిర్వహించి ప్రజలకు శాకాహారం తింటే కలిగే లాభాలను వివరించారు. ప్రతి ఒక్కరూ శాకాహారమే తినాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో 40 మందికి పైగా ధ్యానులు పాల్గొన్నారు.
యోగాహారం, భోగాహారం, శాకాహారం, అమృతాహారం, అమూల్యాహారం, అహింసాహారం, ఆరోగ్యాహారం.
PSSM Vinjamuru ఆధ్వర్యంలో నెల్లూరు జిల్లా వింజమూరులోని శ్రీ వేదవ్యాస వశిష్ఠ పిరమిడ్ ధ్యాన మహాశక్తి క్షేత్రంలో ఆత్మజ్ఞాన కార్యక్రమం అద్భుతంగా నిర్వహించారు పిరమిడ్ మాస్టర్లు. ఈ కార్యక్రమంలో జ్ఞానదాతగా సీనియర్ పిరమిడ్ మాస్టర్ లావణ్య లత పాల్గొని ధ్యానులకు అద్భుతమైన ఆత్మజ్ఞానాన్ని అందించారు. అనవసర విషయాలపై దృష్టి కేంద్రీకరించకుండా ఆధ్యాత్మిక విషయాల గురించి ఆలోచించాలని సూచించారు. దుఃఖాన్ని పారద్రోలేది సజ్జన సాంగత్యం మాత్రమేనని స్పష్టం చేశారు. అనంతరం జ్ఞానదాత లావణ్య లతలను ఘనంగా సన్మానించారు కార్యక్రమ నిర్వాహకులు. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో ధ్యానులు పాల్గొన్నారు.
నేను ఎలా ఉన్నాను అంటే నీ ధ్యాస మీద అన్నారు. సో నీ ధ్యాస దేని మీద పెడితే అది అయిపోతుంది. భౌతిక విషయాలు, ఒక ఇంట్లో గొడవ జరిగింది అనుకోమ్మ, ఒక చిన్న డిస్టర్బెన్స్ అయింది, మన భర్తతోనో బంధువులతోనో చుట్టాలతోనో అయింది, ఏం చేస్తాం? రోజంతా ఉదయం నుంచి సాయంకాలం దాకా అవే రిపీట్ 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 ఆలోచిస్తూనే ఉంటామా? భౌతికతే. ఒక పెళ్ళో పేరెంటం అంటే అదే ఆలోచిస్తూ ఉంటామా? అవే భౌతిక విషయం అయిపోతాం. అదే ఆధ్యాత్మిక విషయాల మీద పెడితే, ఆధ్యాత్మిక విషయాలు, ఒక పుస్తకం చదువుతున్నాను, ఒక సజ్జన సాంగత్యానికి వెళ్ళాను, అప్పుడేమవుతాము? ఆ విషయాల గురించే ఆలోచిస్తూ ఉంటుంది మన మనసు. అవునా? నా మీద పెడితే నేనే అయిపోతావు అని చెప్పాడు. అంతే, మా నాన్న మీద పెడితే మా నాన్న అయిపోతానంట. నాన్న అంటే తండ్రి, తండ్రి భావన అనమాట. నానా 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 అని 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 కొన్ని కోట్ల సార్లు ఎవరిని, ఆ బాబాని అని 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 అలవాటు అయిపోయింది. మా నాన్న మీద పెడితే మా నాన్న అయిపోతానంట. అంతే ఏమని ఆ రోజు నాకు అభిషేకాలు ఎక్కువై, పూజలు ఎక్కువై, భజనలు ఎక్కువై. అంటే నాకు అప్పటికి అది అర్థం చేసుకునే కెపాసిటీ నా లోపల నా చైతన్యానికి లేదు. ఆయన స్పష్టంగా చెప్పాడా, నీలో నేను ఏ రూపంలో ఉన్నానని చెప్పాడు.
పశ్చిమ గోదావరి జిల్లా పెనుమట్ర గ్రామంలో బ్రహ్మర్షి పితామహ ధ్యాన మందిరంలో ధ్యాన శిక్షణ ఆత్మజ్ఞాన సందేశ కార్యక్రమాలను అద్భుతంగా నిర్వహించారు ధ్యాన మందిర నిర్వాహకులు. ఈ కార్యక్రమంలో senior pyramid master M Subbarao పాల్గొని ధ్యానులకు జ్ఞానబోధ చేసి ధ్యాన శిక్షణ ఇచ్చారు. దుఃఖ రాహిత్య స్థితి పొందాలంటే పత్రిజీ బోధించిన ధ్యాన సాధన, స్వాధ్యాయం, సజ్జన సాంగత్యం చేయాలని సూచించారు. అలాగే తన ధ్యాన అనుభవాలను వివరించి అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. ఈ కార్యక్రమంలో Patriji film documentary series director Venkat, AP Sevadal అధ్యక్షులు వెంకటేశ్వరరావు, రాము, నాగధనలక్ష్మి తదితరులు పాల్గొన్నారు.
ఉద్యోగాలు చేయాలనుకుని కూర్చున్నాం. ఎవడో ఈ కర్మను ఎవరు ఎందుకు వచ్చింది, ఏ పని చేసుకుంటే పోదాం అని అనిపించి ఇంకా ఆ రోజు నుంచి ఇంకా అక్కడి నుంచి చెప్పడం మొదలెట్టాలి. ఇప్పుడు ఎంత చేసేసాం, భగవంతుడా చేసాం, మా పాపాలు తీసే మాకు పుణ్యాలు కావాలంటే ఎవరు ఇచ్చేవాళ్ళు ఎవరు ఉన్నారు? కాదు, అది కాదు. మనం చేసిన తప్పుని మళ్ళీ మనం సరి చేసుకోవాలి. అక్కడి నుంచి ఏం చేయాలనుకున్నప్పుడు ఇంటి మీద అప్పుడు స్లాబ్ రెండో స్టేర్ వేసుకున్నామని ఎక్కడ వరకు కడదామని తిరిగాను, ఎక్కడ ప్లేస్ కనిపించలేదు నాకు. సరే ఎక్కడన్నా తర్వాత కట్టొచ్చు, ముందు ఇంటి మీద కట్టుకుంటే బాగుంటుందని కొంచెం కాంక్రీట్ గట్రా మిగిలితే వేసి పిరమిడ్ కట్టామన్నమాట అండి. 12 by 12. నమస్తే గురుగారు.
PSSM Kamareddy ఆధ్వర్యంలో కామారెడ్డిలోని విద్యానగర్లోని పాత సాయిబాబా ఆలయంలో ధ్యాన సప్తాహ 4వ రోజు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో Patriji Janmasthal trust member chairman PSSM ఉమ్మడి జిల్లా అధ్యక్షులు నల్ల గంగారెడ్డి దంపతులు పాల్గొని ధ్యానులకు చక్కటి ఆత్మజ్ఞానాన్ని అందించారు. ధ్యానానికి ముందు జీవితం ఒక విధంగా ఉంటుందని, ధ్యానం చేసిన తర్వాత జీవితం ఆనందంగా సంతోషంగా మారుతుందని తెలియజేశారు. ఆత్మోన్నతి కోసం ధ్యానం చేయాలని సూచించారు. ఈ కార్యక్రమంలో 30 మందికి పైగా ధ్యానులు పాల్గొన్నారు.
ధ్యానం చేయకుండా ముందు మీ జీవితం ఒకటి ఉంటుంది, ధ్యానం వచ్చినాక ఏదైతుందో మీ అందరి జీవితాలన్నీ కూడా వేరే అయిపోతుంది. కారణం ఏంటిదంటే మన జ్ఞానం వస్తుంది. ఎప్పుడైతే మన జ్ఞానం వస్తుందో మన యొక్క ఆలోచన విధానం అన్నది మారుతుంది. అదే ఇల్లు ఉంటుంది, అవే బట్టలు ఉంటాయి, అదే కారు ఉంటుంది, కానీ జీవితం లోపల ఏదైతుందో ఆలోచన విధానం ఏదైతుందో మారిపోతుంది. ధ్యానం లేకుండా ముందు ఏదైతుందో దుఃఖంగా జీవిస్తామో, ధ్యానం వచ్చిన తర్వాత ఏదైతుందో ఆనందంగా మనము జీవించగలుగుతాం. దీని యొక్క ఉద్దేశం ఏంటంటే ధ్యానం చేస్తుంటే ఏదైతుందో ఈ మనసు ఏదైతుందో ఈ సమాజం నుంచి ఏదైతుందో మొత్తం కూడా దూరం అయిపోతుంది. నాది ఈ లోకం కాదు, నాది పరలోకం, ఇక్కడ నుంచి నేను ఏం తీసుకుపోయేది లేదు, నేను ఆత్మ యొక్క ఉన్నతి కొరకు నేను వచ్చిన అనేటువంటిది ఏదైతుందో మనకు అవగాహన అన్నది.
నెల్లూరు జిల్లా పడారుపల్లి గ్రామంలో అహింసాయుత శాకాహార సద్భావన ర్యాలీ ఘనంగా నిర్వహించారు పిరమిడ్ మాస్టర్లు. పిరమిడ్ మాస్టర్లు ధ్యానులు గ్రామ వీధుల గుండా తిరుగుతూ ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా శాకాహార ప్రాముఖ్యతను తెలిపే ప్లకార్డులను ప్రదర్శిస్తూ నినాదాలు చేస్తూ ఎంతో ఉత్సాహంగా ర్యాలీ కొనసాగించారు. శాకాహారం తింటే కలిగే లాభాల గురించి ప్రజలకు చక్కగా వివరించారు. ప్రతి ఒక్కరూ మాంసాహారాన్ని వీడి శాకాహారమే తినాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో పిరమిడ్ మాస్టర్లు, ధ్యానులు పాల్గొన్నారు.
మానవుల ఆహారం, మానవుల ఆహారం, మానవుల ఆహారం, దేవతల ఆహారం, దేవతల ఆహారం, ఆరోగ్యానికి శాకాహారం, ఆరోగ్యానికి.
ఆరోగ్యానికి రోగులు మెచ్చే ఆహారం, రోగులు మెచ్చే ఆహారం, రోగులు మెచ్చే.
హైదరాబాద్ ఎస్ఆర్ నగర్ గురుస్థాన్ మెడిటేషన్ స్పేస్లో వసుదైక ఫౌండేషన్ ఫౌండర్ శ్రీ పేరం నాగేంద్రం ఆధ్వర్యంలో ఒకరోజు ధ్యాన శిక్షణ తరగతులు అద్భుతంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో జ్ఞానదాతగా సీనియర్ పిరమిడ్ మాస్టర్ నరేంద్ర ముదల్కర్ పాల్గొని ధ్యానులకు అద్భుతమైన ఆత్మజ్ఞానాన్ని అందించారు. ధ్యానంతో ఆరోగ్యం, మనశ్శాంతి చేకూరుతుందని తెలియజేశారు. అన్నిటికీ అతీతంగా మెలగడమే ఆధ్యాత్మిక జీవితమని వివరించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. ఈ కార్యక్రమంలో 100 మందికి పైగా ధ్యానులు పాల్గొన్నారు.
తెగదు పాపము తీరదు పుణ్యము. తెగదు పాపము అంటే కింద కాలు పెట్టే వరకు మనం ఏ పని చేయలేము. ఎన్ని జీవరాశులు చచ్చిపోతున్నాయో, శ్వాస వదులుతున్నాం తీసుకుంటున్నాం, ఎన్ని సూక్ష్మాతి సూక్ష్మ కీటకాలు ఎన్నో చచ్చిపోతున్నాయి, రోజు ఎన్నో పుడుతున్నాయి చస్తున్నాయి. అవన్నిట్లో మనం చేయడం అయితే తప్పదు మనకు. కానీ దానికి కూడా అతీతంగా మనం ఉండే మార్గాన్ని నేర్పిస్తున్నారు. చాలా అద్భుతంగా చెప్పారు ఇది. తెగదు పాపము తీరదు పుణ్యము. ఎన్ని పుణ్యాలు చేసినా ఈ పాప పుణ్యాలకు అతీతంగా మనము వెళ్ళిపోవాలని చెప్తుంది మన ఆధ్యాత్మికం. పాపం వద్దు, పుణ్యం వద్దు, సుఖం వద్దు, దుఃఖం వద్దు, జయం వద్దు, అపజయం వద్దు, పాస్ వద్దు, ఫెయిల్ వద్దు, అన్నిటికీ అతీతంగా వెళ్ళడమే సరి అయిన ఆధ్యాత్మిక జీవితము. తెగదు పాపము తీరదు పుణ్యము, ఎగువలె శ్రీ వెంక నగి నగి కాలము నాటకము, ఎగువలె శ్రీ వెంకటేశ్వరుడే ఎలితే.
సత్యసాయి జిల్లా గంటాపురంలోని శ్రీ గురిజాల అప్పస్వామి ధ్యాన మందిరంలో జాస్తి గంద్యాల రామాంజనేయులు ఆధ్వర్యంలో 360 రోజుల ఉచిత ధ్యాన శిక్షణ కార్యక్రమం అద్భుతంగా నిర్వహిస్తున్నారు. ఈ కార్యక్రమంలో 230వ రోజు సీనియర్ పిరమిడ్ మాస్టర్ గోపాల్ పాల్గొని మానవ జన్మ ఎంతో ఉన్నతమైనదని ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని సూచించారు. కర్త, కర్మ, క్రియ అన్నీ మనమేనని, మనలోనే సప్త ద్వీపాలు ఉన్నాయని తెలుసుకోవడమే ధ్యానమని తెలియజేసి ఆత్మజ్ఞానాన్ని అందించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు.
అట్లా వినుకుంటే వినుకుంటే ఎప్పుడోసారి ఉన్నత స్థితికి చేరుకోవడానికి గొప్ప అవకాశం కల్పిస్తారు. మన జీవితము ధన్యం చేసుకోవడానికి మానవ జన్మ ఎంతో గొప్పది. దాంట్లో భాగంగా మరి జన్మ మన మానవ జన్మ అంతా వ్యర్థం చేసుకొని ఇప్పుడు లాస్ట్లో వచ్చినాం మనం. ఈ జన్మ ఎప్పుడైతే పిల్లప్పటి నుంచి బాగా నేర్చుకోవాలి. నేర్చుకోవాలని విద్యను మనం దూరంగా పెట్టేసి అన్ని విద్యలు నేర్చుకొని ఈ విద్యను లాస్ట్ చనిపోయేటప్పుడు నేర్చుకుంటే ఏం ప్రయోజనం కనపడలేదు. అయినా ఇప్పటికైనా అంతో ఎంతో తెలుసుకొని ఇప్పుడైనా ఈ మాటలు విని దీనిపైన ప్రేమ పెంచుకొని దేవుని పైన విశ్వాసం పెంచుకోవడం అనేది చాలా గొప్ప విషయం. ఇప్పటికన్నా వచ్చింది. నెక్స్ట్ అంటూ జన్మ ఉంటే పుట్టిన వెంటనే కూడా రాదు మనకు. ఎందుకు రాదంటే మనం కూడా పిల్లప్పటి నుంచి ఉన్నట్టుగా పుడతానే వచ్చేది. మనం ఇక్కడ నడి వయసుకు వచ్చిన తర్వాత మన ఆలోచన వచ్చింది, మళ్ళా నడి వయసులోనే మనకు అవ్వచ్చు. అప్పుడన్నా ఇప్పుడు ఎక్కువ చేస్తే మనకు తొందరగా వచ్చే అవకాశం ఉంది. మరో జన్మ అంటూ ఉంటే పుట్టినోనికే గిట్టక తప్పదు కదా, ఖచ్చితంగా జన్మ అంటూ ఉంటుంది. ఉంటే మనం ఇప్పుడు చేసుకుంటే కర్మానుఫలసారమే మరి జన్మ.
పిఎంసిని ఆదరిస్తున్న ప్రేక్షకులకందరికీ హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తూ ఇవి ఈనాటి PSSM సమాచారం. మరింత సమాచారంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి పత్రిజీకి ప్రతిరూపమైన పిఎంసి. ప్రతిక్షణం సత్యదర్శనం. నమస్కారం.